అందాల తార ప్రగ్యా జైస్వాల్ జనవరి 12, 1991న మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఓ హిందూ కుటుంబంలో జన్మించింది. కంచె సినిమాలో సీత పాత్రలో వరుణ్ తేజ్ సరసన నటించి తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాలో నటనకి గాను 6 అవార్డులు అందుకుంది ప్రగ్యా. 2016లో కంచె చిత్రం కోసం 63వ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ వేడుకలో South best female debut award కైవసం చేసుకుంది. అదే ఏడాది కంచె చిత్రానికి 5వ సైమా అవార్డ్స్ పురస్కారంలో ఉత్తమ డెబ్యూ మహిళా అవార్డును అందుకుంది. అదే ఏడాది ఈ చిత్రానికి సినిమా అవార్డ్స్ వారిచే బెస్ట్ ఫీమేల్ డెబ్యూ అవార్డును గెలుచుకుంది ఈ వయ్యారి భామ. కంచె చిత్రానికి గాను 18వ ఉగాది పురస్కారాల వేడుకలో ఉత్తమ మహిళా డెబ్యూ అవార్డును సొంతం చేసుకుంది ఈ బ్యూటీ. 2016లో జరిగిన జీ తెలుగు అప్సరా అవార్డులో కంచె చిత్రంలో ఈమె నటనకి గాను find of the year award కైవసం చేసుకుంది. కంచె సినిమాకి మరో పురస్కారం కూడా అందుకుంది. TSR TV9 national film అవార్డ్స్లో ఉత్తమ తొలి నటిగా అవార్డు తీసుకుంది.